రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్ అందరికి నమస్తే. అందరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటి, ఇంకా టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోతాం. ఈరోజు ఎండింగ్ ఎట్లా ఉందో చూద్దాం. ప్లీజ్ బాయ్, వీడియో ఎవరి దగ్గర చూడండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
ఫ్రెండ్స్ ఈరోజు ఆదివారం కావడంతో చాలా మంది అయితే వచ్చేసారు మార్నింగ్ ఆటో స్టాండ్. చూడండి ఆటోలు అయితే ఎన్ని ఉన్నాయో చూద్దాం మనకి ఎప్పుడు వెళ్తుంది. ఫ్రెండ్స్ ఫస్ట్ సీరియల్ అయితే వెళ్ళలేదు, కాకపోతే మనకు ఫోన్ అయితే వచ్చింది అనమాట. ఎందుకంటే చాలా బండ్లు ఉన్నాయి కదా, అయితే మనం ఇంకా మనకు పాలు అయితే పోసి రావాలి. మనకైతే వాళ్ళు ఫోన్ చేశారన్నమాట అన్న వాళ్ళు. ఆ నిండు క్యాన్లు పాలు అయితే తీసుకుపోయి పాల కేంద్రం కాడ పోసి ఎంటీ క్యాన్లు అయితే తీసుకొని అయితే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి. ఈ కిరాయి అయితే మనకి రెగ్యులర్ ఉంటుంది అనమాట. ఈ కిరాయి వచ్చేసి మనకైతే ఎనభై రూపాయలు అయితే ఇచ్చారనమాట.
One hour later.
Friends మనకు వచ్చేసి సెకండ్ సీరియల్ వచ్చేసి చికెన్ వేసుకుపోవాలి, అందుకనే చికెన్ సెంటర్ కాడికి అయితే వచ్చామన్నమాట. చికెన్ అయితే దించేసినాక బండి అయితే కడుక్కోవాలి కంపల్సరీ, లేకుంటేనంటే మొత్తం దాని షేర్ ఉంటాయి కదా, మొత్తం బండి మొత్తం పడి స్మెల్ అయితే వస్తుంది. మొత్తం అయితే బండి అయితే కడుక్కున్నా. ఏం చేస్తే మళ్ళీ గిరాకులు లేనప్పుడు. ఇంకా ఈ కిరాయి వచ్చేసి నూట ఇరవై అయితే వచ్చినాయి అన్నమాట. చికెన్ తీసుకొని వచ్చినందుకు. ఇంకా నెక్స్ట్ ట్రిప్కి అయితే వెళ్ళాం. ఫ్రెండ్స్ ఆటో స్టాండ్ కాడ చూడండి ఎన్ని ఆటోలు అయితే ఉన్నాయో. ఈరోజు చాలా ఆటోలు అయితే వచ్చినాయి. బండ్లు అయితే చూడాలి ఈ రోజు ఎట్లా నడుస్తాయేమో. ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఫోన్ వచ్చింది గుడికాడికంట, డ్రాప్ చేసినాం. మనకైతే ఈ ట్రిప్ అయితే ఫార్టీ రూపీస్ అయితే వచ్చినాయి. మళ్ళీ వెళ్ళిపోదాం ఆటో స్టాండ్ కాడికి. ట్రిప్ ఫోన్ మీద కాబట్టి మనకైతే పర్వాలేదు. ఫ్రెండ్స్ మధ్యాహ్నం అవుతుంది ఫ్రెండ్స్, బండ్లు అయితే చాలా అయితే ఉన్నాయి. ట్రిప్ ట్రిప్కి అయితే చాలా టైం అయితే పడుతుంది, వెయిట్ చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ ఈ ట్రిప్ వచ్చేసి ఫోన్ మీద మన అనమాట. మనకు మార్నింగ్ పూట అవుతుంగా అన్న వల్ల ఇది పాల ట్రైల్ అయితే తీసుకొని నింపుకొని వచ్చి మళ్ళీ ఆడ డ్రాప్ చేయాలి. ఈ ట్రిప్ వచ్చేసి మనకు అప్ అండ్ డౌన్ అంటే మన తీసుకుపోయి మళ్ళీ ఆడ వేసి వచ్చినందుకు, మళ్ళీ ఎంటీ ట్రైల్ వేసి వచ్చినందుకు మనకైతే వంద రూపాయలు అయితే ఇచ్చారు.
ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. ట్రిప్కి వచ్చేసి సెవెన్ రూపీస్ ఇచ్చారు. కాకుండా ఎంత దూరం చూడండి, ప్లాట్లలో ఎన్నో ఊరు లాస్ట్ తీసుకొచ్చారు. చెప్పింది అయితే వేరే కాడ అడ్రస్, కాకపోతే దింపింది మాత్రం వేరే కాడ అనమాట. ఇంకేం చేస్తాం, ఇప్పుడైతే టైం అయితే రెండు అవుతుంది. ఇంటికి పోయి తినేసి వద్దాం అన్నమాట. ఇప్పటిదాకా అయితే చేసింది నాలుగు వందల ఇరవై రూపాయలు.
One hour later.
వచ్చినాక చాలా సేపు తర్వాత పోతే లోకల్ వెళ్ళింది. లోకల్ వచ్చేసి యాభై రూపాయలు.
Two hours later.
Friends video వచ్చి చాలా వరకు రికార్డ్ చేయలేదు. ఈ ట్రిప్ వచ్చేసి మనకు ఎనిమిదో ట్రిప్ అనుకుంటా. ఇప్పటిదాకైతే మనం ఐదు యాభై ఐదు చేసాము. చూద్దాము, ఎందుకంటే చాలా వరకు అయితే బండ్లు అయితే ఆగాగి వెళ్తున్నాయి. వీడియో అయితే రికార్డ్ చేయబోతుంది అనమాట. కాకపోతే డెఫినెట్గా అయితే ముందు ముందు వీడియోలో చాలా వరకు అయితే చూపిస్తాను రియల్గా ఎట్లా నడుస్తుంది ఆటోలో.
ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే మొత్తం హోటళ్ళకు హోటళ్ళలో అందరూ అయితే దింపేసాము. ఇప్పుడైతే టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూద్దాం, కొంచెం సేపు ఆటో స్టాండ్ చూసి మనకి ట్రిప్లు వెళ్తూనే ఉంటే ఉందాము, లేకుంటేనే వెళ్ళిపోదాము. చూద్దాం, ఆటోలు కూడా చాలా ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా ఫైనల్. ఈరోజు మొత్తం టోటల్ ఎంత చేసామంటే ఏడు వందల యాభై దాకా అయితే చేసాము. ఇంకా వెళ్ళిపోదాము. ఈరోజు ఎండింగ్ అయితే ఇది అనమాట. వీడియో అయితే మంచిగా అయితే తీద్దాము. రాను వీడియో ప్లీజ్ కొంచెం లైక్ అయితే చేయండి. డైలీ ఒక వీడియో అనేది పెట్టడానికి ట్రై చేస్తా. లాంగ్ వీడియో కూడా వస్తుంటే ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి.